భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసులు వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్‌గార్ అండ్ అజీవికా మిషన్ VB G Ramji bill ఆమోదం పొందడంపై హర్షం వ్యక్తం చేశారు. కేంద్రం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మహాత్మా గాంధీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్నాయని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేశారు. వంద రోజుల పని దినాలను నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం ద్వారా పేదల ఆదాయ భద్రత మరింత బలోపేతం అవుతుందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యం లేని శ్రామికులకు, వ్యవసాయదారులకు, మహిళలకు ఎంతో ఉపాధి అవకాశాలు పెరుగుతాయని తెలిపారు.
అలా రావాలి. ఉంటారు కదా అందరూ అలా లైన్లో.
పేదరికంలో ఉన్న వారికి ఉపాధి కల్పించి వారి యొక్క ఆదాయాన్ని పెంపొందించి తద్వారా వారి యొక్క జీవన ప్రమాణంలో మార్పు తీసుకురావడానికి ఏర్పాటు జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వము దాని స్థానంలో రెండు వేల ఇరవై ఐదున పార్లమెంటులో ఒక నూతన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు విబిజి రామ్జీ బిల్ గా చెప్పడం జరుగుతుంది. ఇది కేవలము గతంలో ఉన్న బిల్లుకు ఒక పూర్తి ప్రత్యామ్నాయం కాదు, కేవలము కొన్ని మార్పులతో ఆ ఉపాధి పథకము ఇంకా పకడ్బందీగా జరగటానికి జరిగిన ఏర్పాటుగా చెప్పవచ్చు.
గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు బాగుపడాలనే ఉద్దేశంతో గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు VB G RAM G Gramin twenty twenty five అనే చట్టం ఒకటి తెచ్చారు. దీంట్లో ఏంటంటే ఇదివరకు ఉన్న గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కొన్ని పనులుగా మాత్రమే కేటాయించేవారు వంద రోజుల పనిలో. అలా కాకుండా గ్రామాల్లోని ప్రజలు గ్రామీణ గ్రామాల్లోని గ్రామ పంచాయతీలు పూర్తిగా డెవలప్మెంట్ కావటం కోసం, అదేవిధంగా గ్రామాల్లో నివసించే పేద రైతులు ఆర్థిక అభివృద్ధి చెందడం కోసం అనేక మార్పులు ఈ చట్టంలో తెచ్చారు.
పేద ప్రజల కోసము వంద రోజుల పనికి పథకాన్ని ప్రవేశపెట్టారో దానిని రీఫార్మ్ చేస్తూ జీరామ్జీ అంటే వికసిత్ భారత్ జీరామ్జీ అని కొత్తగా రీఫార్మ్ చేస్తూ బిల్లుని పార్లమెంట్లో శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రీఫార్మ్ చేసిన బిల్లులో అసలు ఏముంది, ప్రజలకి ఏమాత్రం న్యాయం జరుగుతుందనే దృష్టికోణంలో వెళ్లాల్సిన నాయకులు అసలు ఎంత అద్భుతంగా ఆ పథకాన్ని తీర్చిదిద్దారంటే, ఇదివరకు ఏదైతే కేవలం వంద రోజులు మాత్రమే ఉన్న ఆహార పని పథకాన్ని ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులకి పొడిగించడం జరిగింది.